సంక్రాంతి పండుగ సందర్భంగా కృష్ణా జిల్లా తిరువూరు మండలం లక్ష్మీపురంలో క్రికెట్ టోర్నమెంట్ను తిరువూరు సీఐ శేకర్ బాబూ ప్రారంభించారు. మొదటి బహుమతి గోగినేని శ్రీనివాసరావు, ద్వితీయ బహుమతి మయూరి వెంకటరమణ, తృతీయ బహుమతి మయూరి నాగయ్య దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ నరసింహారావు, ఎస్ఐ సుబ్రహ్మణ్యం, వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Krishna district cricket tournament open. Team members team members team members team members captain ఎవరున్నారు నాయన? ముందుకు రండి. టీం మెంబర్స్ ముందు కెప్టెన్ ఉండండి. Venkataramana, all the best బాబు, రండి. ఆల్ the best Babu. మీ టీం మీ టీం మీరే. All the best బాబు.
అడ్డం అడ్డం అడ్డం.
బాబు, ఒక్క నిమిషం. ఆడే ఆటనే స్పోర్టివ్గా ఆడాలి, అర్థమైందా? మనం ఏదో దీనిలో ఆ ఉత్సాహం కోసం, ఆహ్లాదం కోసం జరిగే ఇవన్నీ కూడా దేనిని కూడా ప్రెస్టేజ్గా తీసుకోవద్దు, ఫ్రస్ట్రేషన్కి అసలు గురి కావద్దు. ఆల్ the best నాయన, ఆల్ the best. రండి ప్లేయర్.
ఏదో నలభై మూడుకి వస్తుంది. ఇక గ్రౌండ్లో బాల్ పట్టుకున్న తర్వాత ఇరవై మూడే అనిపించింది. ఆ అవకాశాన్ని మీరు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే.
ఈరోజు మన లక్ష్మీపురం గ్రామంలో లక్ష్మీ క్రికెట్ ఇస్తున్నటువంటి నిర్వాహకులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చే ఇన్స్పెక్టర్ గారికి, అలాగే మన తిరువూరు మన తిరువూరు ఎంఆర్ఓలు ఇద్దరికి అన్ని ఏర్పాటు చేసిన మన శ్రీనివాసరావు, మొత్తం ఇంకా మాయరి వెంకటరమణ, సీతయ్య, శంకర్, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, ముఖ్యంగా ఈ చేసిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన క్రీడాకారులందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తారు. చెప్పారు, చెప్తే మీకు కూడా బోర్ ఫీల్ అవుద్ది, చాలా టైము మీరు ఆడుకోవటానికి. ఇది క్రికెట్ టోర్నమెంట్ అంటే చాలా చోట్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చక్కగా ఏర్పాట్లు చేసి మీ అందరికీ ఏర్పాటు చేశారు.
అందరికీ ఇష్టమైన క్రీడలు వాలీబాల్, క్రికెట్, బ్యాడ్మింటన్, ఇలాగా ఎవరికి ప్రావీణ్యం ఉన్న ఆ క్రీడలను ఏర్పాటు చేయాలనేసి మేము మా సర్కిల్ ఎస్ఐస్ ఎంచుకునే క్రమంలో మన శ్రీను గారు వారి నిర్వహణ కమిటీ వాళ్ళు ముందుకొచ్చి సుమారుగా యాభై నుంచి అరవై టీములను గ్యాదర్ చేసి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా యువత అనేది మన యొక్క బంగారు యొక్క భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. అలా కాకుండా దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, గ్రామాభివృద్ధి, కుటుంబ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా కనుక అది చాలా ప్రమాదకరంగా సొసైటీకి ఒక అంటుకుంటుంది. అలా కాకుండా మీరు అభివృద్ధి పొందు అభివృద్ధి చెందేలాగా రిలీఫ్గా ఉండడం కోసం ఈ ఆటపాటల్లో కనుక మీ సమయాన్ని హెచ్చించినట్లయితే కనుక ఉల్లాసం, ఈ రెండు కూడా కలుగుతాయనేసి మీరు సద్వినియోగపరచుకుని స్పోర్టివ్ స్పిరిట్తోనే ఆడాలి అనే ఒక మనిషికి ఒక స్వార్థం ఉండదు. అది ఎంతవరకు అంటే దానిని పర్సనల్గా తీసుకుని.